పెళ్లి సీజన్ అనగానే జ్యువెలరీ గుర్తుకొస్తుంది. అలా మన స్పెషల్గా మన మలబార్ జ్యువెలర్స్లో పెళ్లి సీజన్కి నెక్లెస్ 16th నుండి 25th వరకు నెక్లెస్ జ్యువెలరీ డిఫరెంట్ అయిన కలెక్షన్ స్టార్ట్ అయింది. దాంట్లో మేకింగ్ ఛార్జెస్ కూడా 25% డిస్కౌంట్ ఇస్తున్నారు. చాలా బాగుంది కలెక్షన్. దానిలో స్పెషల్గా తన్వికా కలెక్షన్ అని ఇంకో కొత్తగా కలెక్షన్ స్టార్ట్ అయింది. డిఫరెంట్గా అండ్ చాలా అంటే ట్రెడిషనల్ లుక్ ఇంకా మన పెళ్ళికి కానీ ఏదైనా చిన్న ఫంక్షన్కి డిఫరెంట్ అయిన కలెక్షన్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు రావాలి అండ్ ఈ కలెక్షన్స్ చూడాలి. అండ్ మన పెళ్ళిలో కానీ డిఫరెంట్ అయిన ఫంక్షన్స్లో కానీ ఇంకా ఇలాంటి అంటే మలబార్ జ్యువెలర్స్తోనే ఇంకా డిఫరెంట్ అయిన కలెక్షన్స్ వేసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
Malabar jewellery షోకి వచ్చాము. ఆల్రెడీ చాలాసార్లు పర్చేస్ చేసాము, ప్లస్ జ్యువెలరీ షో కూడా చేసాము. ఈ జ్యువెలరీ షోలో భాగంగా తన్విక అని కొత్తగా లాంచ్ అయింది, దాన్ని చూడడానికి వచ్చాము అండ్ పర్చేజ్ కూడా చేస్తాము. మళ్ళీ అప్ టు 25% వరకు మేకింగ్ ఛార్జెస్ అనేవి ఆఫర్లో ఉన్నవి. దీన్ని యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా వచ్చి విజిట్ చేయాలని కోరుకుంటున్నాను అందరినీ.
నా పేరు ప్రశాంత్. నేను ఇక్కడ నిజామాబాద్ మలబార్ గోల్డ్ షోరూమ్ మేనేజర్ని. ఇప్పుడు మనకు ఈ మే 16th నుంచి 25th వరకు నెక్లెస్ ఫెస్టివల్ ప్రారంభించబడింది. దీనిలో భాగంగా మనము తన్విక అనే ఒక నూతన కలెక్షన్ని ఆవిష్కరించబడింది. మనకు ఇందులో భాగంగా మనం కస్టమర్లకి ప్రత్యేకమైన ఆఫర్లను అందిస్తున్నాము. మనం గోల్డ్ జ్యువెలరీ పైన అప్ టు 25% మేకింగ్లో ఆఫర్ ఉంది. అలాగే జెమ్ స్టోన్ పైన అప్ టు 25% వరకు మేకింగ్లో ఆఫర్ ఉంది. అలాగే డైమండ్ వాల్యూ పైన కూడా అప్ టు 25% ఆఫర్ ఉంది. ఈ అవకాశం వచ్చేసి మే 25th వరకు అందుబాటులో ఉంది. మ్యాక్సిమం మన కస్టమర్లు అందరూ విజిట్ చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచాలని కోరుకుంటున్నాను. Thank you.